పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో వేధింపుల పర్వం వెలుగు చూసింది. BGBS women's college correspondent Nooli Srinivas లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని మహిళా ఉద్యోగి ఆరోపించారు. కామర్స్ లెక్చరర్గా పనిచేస్తున్న దివ్యాంగురాలైన తనను కోరిక తీర్చాలంటూ వేధింపులకి పాల్పడుతున్నాడని, లేకుంటే ఉద్యోగం నుంచి తొలగిస్తానంటూ బెదిరించాడని వాపోయింది. కొంతకాలంగా లైంగిక కోరిక తీర్చాలని వేధిస్తున్నాడని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉమెన్స్ కాలేజ్ కరస్పాండెంట్పై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారామె.
ముందు ఎలా చెప్పి ఇలాంటి ముందు ఎలా చెప్పుకున్నాను సార్, ఎంత సిగ్గు విడిస్తే ఇలా బయటకు వచ్చాను నేను. ఇప్పటి వరకు చాలా నేను చెప్పావంటే నేను ఊరుకోను అది ఇది అని భయపెట్టాడు. ప్రిన్సిపాల్ మీద లెటర్లు రాయమని ఏ రాయమన్నా చాలా జాగ్రత్తగా అన్నట్టు సంతకాలు. ఇలాంటి ముందు ఎలా చెప్పుకున్నాను సార్, ఎంత సిగ్గు విడిస్తే ఇలా బయటకు వచ్చాను నేను. ఇప్పటి వరకు చాలా నేను చెప్పావంటే నేను ఊరుకోను అది ఇది అని భయపెట్టాడు. ప్రిన్సిపాల్ మీద లెటర్లు రాయమని.